జై శ్రీరామ్. జనవరి 22వ తారీఖు ప్రతి హిందువుకి కూడా ఒక గొప్ప ఉత్సవం లాంటిది, ఒక పెద్ద పండుగ లాంటిది. అందరూ కూడా దీపావళి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆ రోజు మనం సెలబ్రేట్ చేసుకునే దీపావళి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. కానీ ఈ జనవరి 22వ తారీఖు చేసుకునే దీపావళి జీవితకాలంలో మనకు ఒకే ఒకసారి వచ్చింది. మన అదృష్టం. మన ప్రతి హిందువు కూడా గర్వించాల్సినటువంటి విషయం ఏమిటంటే, కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా కొన్ని లక్షల మంది పోరాటాలు చేసి కొన్ని వేల మంది వాళ్ళ యొక్క ప్రాణాలు తెగించి బలిదానం చేస్తే వారి యొక్క శ్రమ ఫలితంగా, వారి యొక్క ప్రాణత్యాగానికి ఫలితంగా ఈరోజు మన అదృష్టం ఉంది. ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం సాకారమైంది. దీని వెనక కొన్ని వేల మంది, లక్షల మంది యొక్క కృషి, ప్రాణాలు ఉన్నాయి. మన అదృష్టం కొద్దీ మన వాళ్ళు వేసినటువంటి బీజాల యొక్క ఫలితాన్ని మనం ఈరోజు చూడగలుగుతున్నాం, మనం దాన్ని అనుభవించగలుగుతున్నాం, మనం దాన్ని ఉత్సవాలుగా జరుపుకోబోతున్నాం. ప్రతి హిందువు కూడా భారతదేశంలో ఎంతో గర్విస్తున్నటువంటి విషయం. ప్రతి రాష్ట్రం నుంచి అయోధ్యకు అనేకమైనటువంటి సారెలు వెళ్తున్నాయి. పెద్ద అగరొత్తి అయితే ఏమిటి, గంటలు, ఒక విగ్రహాలు, సారెలు, వస్త్రాలు ఎన్నో వెళ్తున్నాయి, విగ్రహాలు. కాబట్టి అందరూ కూడా ఎక్కడా చూసినా కూడా రామనామాన్ని విశేషంగా చేస్తున్నారు. ఇది మనం ఈరోజు చూడగలుగుతున్నామంటేనే మన యొక్క అదృష్టం. ఇది మామూలు విషయమని అనుకోవడం లేదు. ఇది ఇలా ఉండగా శ్రీ గురు సత్సంగంలో గత 6 నెలల నుంచి కూడా శ్రీరామనామ జపం చేస్తున్నటువంటి భక్తులు సుమారు 125 మంది వరకు చేస్తున్నాం. చాలా సంతోషం. ఆ రామానుగ్రహం వల్ల సామూహికంగా అందరం కలిసి 10 కోట్లకు పైగా రామనామాన్ని ఇప్పటివరకు జపం చేయడం జరిగింది. జపం చేయడం అయితే ఏంటి, రాయడం అయితే ఏంటి, రామకోటి పుస్తకాల ద్వారా మొత్తం మీద 10 కోట్లకు పైన రామనామాన్ని జపం చేసాం. జపం చేసినప్పుడు దానికి ఒక సాంప్రదాయం ఉంది. దానికి తగ్గట్టు హోమం చేయడం, దానికి తగ్గట్టు బ్రాహ్మణులకి అన్నప్రసాదం ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ఒక పద్ధతి మంత్రశాస్త్రంలో ఉన్నదే. కాబట్టి ఇంతకాలంగా మనం ఎవరైతే రామనామ జపం చేస్తున్నారో వారి యొక్క గోత్రనామాలు చదువుతూ వారి కుటుంబంలో సుఖాలు, శాంతులు, ఎటువంటి కష్టాలు లేకుండా వాళ్ళు బాగుండాలని, ఆధ్యాత్మికంగా ఎదగాలని బ్రాహ్మణుల చేత ఆశీర్వచనం చేయించి వారి గోత్రనామాల్ని స్మరించి పూర్ణాహుతి చేయడం జరుగుతుంది. ఇది కార్యక్రమం పరిమెల్ల గ్రామం తాడేపల్లిగూడెం దగ్గర రామలింగేశ్వర స్వామి ఆలయంలో జరగబోతుంది. ఇది ఆ రోజు జనవరి 22 తారీఖు చేద్దామని ఒక సంకల్పం చేసుకున్నాం. ఇంతకు ముందే మనం చెప్పడం కూడా జరిగింది, ఇలా హోమం చేస్తున్నాము, అదేదో జనవరి 22వ తారీఖు చేసుకుంటే చాలా గొప్పగా ఉంటుందని. ఈరోజు ఆ రోజు కార్యక్రమం ఏం జరగబోతుందంటే, ముందుగా సీతారామ కళ్యాణం, ఆ తర్వాత శ్రీరామ పట్టాభిషేకము, ఆ తర్వాత నారాయణ హోమం, తర్వాత పూర్ణాహుతి, అనంతరం అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం కూడా చాలా గొప్పగానే మనం చేసుకుంటున్నాం. ఇది మన సత్సంగ సభ్యులందరి తరఫున చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన సత్సంగంలో ఎవరైతే నామ జపం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వచ్చు. దీనికి చాలా పెద్ద ఎత్తున ఖర్చు కూడా అవుతుంది కాబట్టి భక్తులు యథాశక్తి వారికి తోచింది విరాళంగా సమర్పించవచ్చు. ఒక ముఖ్య గమనిక ఏమిటంటే, 6 నెలలుగా నామజపం చేస్తున్నాం, 22వ తారీఖు పూర్ణాహుతి చేసుకుంటున్నాం, అందరి గోత్రనామాలు చదువుతున్నాం. కాబట్టి ఈ నామజపం ఆ రోజుతో ముగింపు పలకడం లేదు. ఇది చాలా ముఖ్యమైన విషయం, అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది రామనామ జప సాధన అనేది జీవితకాలం చేయవలసినటువంటి సాధన. ఇది మోక్ష సాధన. తారక నామాన్ని మనం పట్టుకున్నాం కాబట్టి దీన్ని రామనామాన్ని విడిచిపెట్టకుండా యథాశక్తి జపం కొనసాగించండి. మంచి ప్రారంభం అయితే మనకు వచ్చింది. చాతుర్మాసంలో ప్రారంభం చేసుకున్నాం, కార్తీక మాసంలో విశేషంగా జపం చేసాం, తర్వాత ధనుర్మాసంలో చేసాం, ఇప్పుడు పూర్ణాహుతి చేసుకుంటున్నాం. కానీ సంతోషంగా పూర్ణాహుతి అయిన తర్వాత యథాశక్తి నామజపం కంటిన్యూ చేయండి. రోజుకు ఒక్క మాల, కనీసం ఒక్క మాల చేయండి. 7 నిమిషాలు 8 నిమిషాలు అవుతుంది. 648 రామనామ జప సంఖ్య వస్తుంది. రామనామాన్ని విడిచిపెట్టవద్దు. జీవితకాలం మనం రామనామ జపం చేద్దాం, అది మనం తరింపజేస్తుంది. ఇహము పరము కూడా రామనామం ఇవ్వగలదు. ఇప్పటికే చాలామందికి అనుభవం, రామనామం జపం చేయడం వల్ల మాకు అది కలిగింది, ఇలా వచ్చింది, ఇలా వచ్చింది, బోల్డ్ మంది చెప్తున్నారు. ఆ ఫలితం అందరూ పొందాలని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలా చేస్తూ ఉంటే ఈ నామం ఏమవుతుందంటే నామం యోగంగా మారుతుంది. నామ యోగంలోకి మనం ప్రవేశించగలం. కాబట్టి మీరు ఎక్కువ ఆలోచించకుండా కనీసం ఒక్క మాల, కుదిరితే 2, 3, ఇది యథాశక్తి మీ ఇష్టం. కానీ ఒక్క మాల తగ్గకుండా ప్రతిరోజు కూడా నామజపాన్ని కొనసాగించండి, విడిచిపెట్టకండి. మనం ఈరోజు హోమం చేస్తున్నాం, ఈరోజు ముగింపు పలుకుతున్నాం అనుకోని దయచేసి అనుకోకండి. రామనామం మీ వరకు ఎలాగన్నా వచ్చింది ఏదో ఒక మాధ్యమం ద్వారా, ఒక వ్యక్తి ద్వారా, అది మీరు సద్వినియోగం చేసుకోండి. జీవితకాలం రాముణ్ణి, రామనామాన్ని గట్టిగా పట్టుకుందాం, తరించిపోదాం. జై శ్రీరామ్.